ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 28వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మాటలతో మిమ్మల్ని కట్టిపడేస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఏ విధంగా మాటలతో మిమ్మల్ని కట్టిపడేస్తుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ప్రతికూల ఫలితాలు ఈ Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఏదైనా సాధించాలి అనుకుంటే నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. పట్టుదలతో ఉన్నత శిఖరాల వైపు అడుగులు వేసి అనేక విజయాలను సాధించగలుగుతారు. ఈ Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా కలిగి ఉంటారు. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా Tula rasi వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 28వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఒక స్త్రీ మాటలతో మిమ్మల్ని కట్టిపడేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, బయటి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మాటలతో అట్రాక్ట్ చేసి మిమ్మల్ని కొన్ని పెట్టుబడులు పెట్టించడం, కొన్ని స్కీముల్లో మిమ్మల్ని జాయిన్ చేయడానికి ప్రయత్నం చేయటం, ఇటువంటి పనులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేసినా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం ద్వారా మీరు శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయాల కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, బయట స్త్రీ ఎవరైనా సరే మిమ్మల్ని మాటలతో కట్టిపడేసి ఆర్థికపరమైన అంశాల విషయంలో మీతో షూరిటీ సంతకాలు చేసుకోవటం, కొన్ని హామీలు మీతో తీసుకోవటం, అలాగే కొన్ని పెట్టుబడులు మీతో పెట్టించటం, కొన్ని ఆన్లైన్ వ్యవహారాల్లో మీతో పెట్టుబడి పెట్టించటం లాంటి పనులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా వారి వలలో పడకుండా జాగ్రత్త పడండి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవటమే మీకు చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో మీరు భవిష్యత్తులో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో, డబ్బులు ఈ రోజు వస్తాయని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో వారు సరైన నిర్ణయం తీసుకోండి. తొందరపాటుతనంతో అనుభవజ్ఞుల సలహా లేకుండా మీకు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లారంటే నష్టపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఉద్యోగంలో మీరు చాలా అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ఉద్యోగం గురించి మీరు ఇదివరకు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే తులారాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. కానీ ఒక విషయంలో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాలి. మీకు ఏదైతే ఆఫర్ వచ్చిందో ఆ యొక్క చోటికి, అంటే ఆ కార్యాలయం ఉండే చోటికి మీ ఇంటికి మధ్య డిస్టెన్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ మిత్రులతో కానీ వారిని దూరం పెట్టారో ఈ రోజు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. వారిని కలుసుకునే అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను పక్కన పెట్టేసి వారితో సఖ్యతగా ఉంటారు. మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను మీరు దూరం చేసుకుంటారు. ఈ విధంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను పక్కన పెట్టి వారితో బంధాన్ని కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి రాబోతున్నారు. ఒక వ్యక్తి నుండి చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉండొచ్చు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారి విషయంలో ఇది జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు, డబ్బు ఎవరికైనా అప్పుగా ఇచ్చి వాటిని పొందుకోవటంలో ఆలస్యం జరుగుతున్నట్లయితే ఆ డబ్బులు తిరిగి పొందుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. తులారాశివారు విద్యార్థిని విద్యార్థులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజు మీకు ఉపాధ్యాయుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారైనా, అకాడమిక్ పరీక్షలకు సిద్ధపడుతున్న వారైనా సరే ఈరోజు చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల కెరియర్ గురించి, వారి యొక్క వివాహం గురించి ఆలోచిస్తున్నారో ఒక శుభవార్తనైతే ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక మంచి సంబంధం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు మీ యొక్క పెద్దల నుండి మీకు ఆమోదం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే, ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రులకి కానీ అత్తమామలకి కానీ అనారోగ్య సమస్యలు ఉండి వారి వల్ల మీకు ఇబ్బంది కలుగుతున్నట్లయితే కనుక ఈరోజు వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం మీకు గోచరిస్తుంది. ఒక వ్యక్తి మంచి సలహాలు సూచనలు మీకు అందజేస్తారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 28వ తేదీ బుధవారం అనేది తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శివారాధన చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివ స్తోత్రం పారాయణ చేయండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ప్రతిరోజు 11 సార్లు జపించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆ పనిని దిగ్విజయంగా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం మే 28వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఏ స్త్రీ మిమ్మల్ని ఏ విషయంలో మాటలతో కట్టిపడేసే అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.